ఈ కుట్రలో భాగంగా ఉన్నాడని కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు వస్తా ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, తర్వాత లోకేష్ అందరూ రెచ్చగొట్టే ప్రసంగాలు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా ఈ రోజు రెచ్చగొట్టినారు కాబట్టి ఇంత ధైర్యంగా నిన్న దాడి చేశా అని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి వాళ్ళని ప్రజలు కోరుతాం, రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్నాం, తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వాళ్ళ పరిపాలన పద్నాలుగేళ్ళు చూసాం. ఆ పద్నాలుగేళ్ల పరిపాలన కంటే ముందు కూడా అదే విజయవాడలోనే చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతోనే రంగాన్ని హత్య చేయించిన పరిస్థితులు ఉంది. ఎందుకంటే ఇలాంటివన్నీ ఆలోచనలు వచ్చేది ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్, దానికి తగ్గట్టుగా లోకేష్ కూడా. ఎందుకంటే ఎర్ర బుక్కు అనే ఒక చెప్పడం చేత ఎర్ర బుక్కులో రాసుకుంటా ఉన్నాను, రేపు అధికారం వచ్చిన వెంటనే అందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి. ఈ విధంగా ఈ ఆలోచన ఉన్న వాళ్ళని రాష్ట్ర ప్రజలు అభిమానిస్తారా, తరిమి కొడతారా అని కూడా చెప్ప ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దాడిని ప్రతి వారు ఖండిస్తా ఉన్నారు, పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఖండిస్తా ఉన్నారు. అయినా చంద్రబాబు నాయుడు వాళ్ళ అనుకో ఎవరు కూడా దీని మీద సరైన స్పందన లేదని కూడా, ఎందుకంటే వాళ్ళ పాత్ర ఉంది కాబట్టి ఈరోజు ఈ విధంగా జరుగుతా ఉన్నాయి. ఇంత అరాచకాలు జరిగే పరిస్థితి ఎలక్షన్ వరకు ఉంటాయి. ఎక్కడ చూసినా దాడులు, ఎక్కడ చూసినా గలాటలు అన్ని కూడా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఏదేమైనా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని తరిమికొట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. మే పదమూడో తారీఖున ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని రాష్ట్రం నుంచి తరిమికొడతామని చెప్పి కూడా చెప్పడం జరుగుతా ఉంది. జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి భగవంతుడి రక్ష ఉంది, ప్రజల అండ ఉంది, గుర్తుపెట్టు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి వారిని ప్రతి వారు ఖండించాలా, ప్రతి పార్టీ ఖండించాలా. మీరంతా కూడా ఇలాంటివి జరగకోకుండా ముందే మనం జాగ్రత్త పడితే ఇంకా ముందు జరగకుండా ఉంటాయని చెప్పేసి కూడా నేను అన్ని వర్గాల వారిని, అన్ని ప- పక్షాల వారిని కోరుతా ఉన్నాను. అలా జరగరాదని చెప్పేసి కూడా కోరుకుంటూ మరోసారి ఈ చంద్రబాబుని తరిమికొట్టాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకుంటూ, ఇలాంటి వారి నాయకులు మన రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత లేదు. అయినా కూడా జగన్ లాంటి వాళ్ళు ఉంటే రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారు, పేద ప్రజలు అన్ని విధాలుగా అభివృద్ధిలోకి వస్తారు, పేద ప్రజలకు సహకారంగా తోడుగా ఈరోజు జగన్ అండగా ఉన్నాడని కూడా తెలియజేస్తూ.